Welcome to naavaTV news. Ambedkar Konaseema జిల్లా ఆత్రేయపురం మండలం రాలి గ్రామంలో ప్రజల హర్షధ్వానాల మధ్య ఆడపడుచుల మంగళహారతులతో స్వాగతం పలుకగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డికి ఎన్నికల ప్రచారంలో జగన్ ముఖ్యమంత్రి చిర్ల జగ్గిరెడ్డి ఎమ్మెల్యేగా విజయం సాధించాలని గ్రామ ప్రజలు అడుగడుగునా నీరాజనాలు పలికారు. గ్రామాల్లో వీధి వీధి గ్రామస్తులు కార్యకర్తలతో కిక్కిరిసిపోయి పోటా పోటీగా అభిమానంతో స్వాగతం పలికారు. ఇంటి పెద్ద కొడుకుగా మమ్మల్ని ఆదరించి సంక్షేమ పథకాలు అందించారని, మళ్లీ మీరే రావాలని గ్రామ ప్రజలు పూలమాలలతో ఉత్సాహంగా డప్పులు మోతలతో స్వాగతం పలికారు. మహిళలు హారతులు పట్టారు. ఈ కార్యక్రమంలో పల్నాటిరెడ్డి జైపాల్, కప్పల శ్రీధర్, జడ్పీటీసీలు సాయిబాబా, రమాదేవి, గ్రామస్తులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండు రప.
ర్యాలీ గ్రామంలో ప్రచార కార్యక్రమంలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రచార కార్యక్రమంలో భాగంగా ర్యాలీ గ్రామంలో నాకు సాదర స్వాగతం పలికి ఆశీర్వదిస్తున్నటువంటి ముఖ్యంగా ర్యాలీ పేటలో ఉన్నటువంటి చిన్నలు, పెద్దలు, మహిళా సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
కానీ మొత్తం అందరూ మీరంతా కూడా ఎంతో ఆప్యాయంగా ఎదురొచ్చి మరి ఆయన స్వాగతం పలికారు. చాలా సంతోషం. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్న మాటలు, అమూల్యమైన మాటలు సందేశం ఇక్కడ మీకు అందిస్తారు. తర్వాత మళ్ళీ ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు మళ్ళీ మీకు ఇంటింటికి వచ్చి చేరుతారు. మళ్ళీ విజయోత్సవ సభలో మళ్ళీ మీ ఇంటింటికి వస్తూ కూడా అందరికీ కూడా పలకరిస్తారు. దయచేసి అందరూ సహకరించి, మరి సమయం కూడా ఎక్కువ అవుతుంది, పది దాటితే మరి ఎలక్షన్ కమిషన్ వారు కూడా ఒప్పుకోరు మరి క్యాన్వాసింగ్ చేయడానికి. మరి అది మీరు దృష్టిలో పెట్టుకుని మరి ఈ సమయాన్ని ఎమ్మెల్యే గారికి అప్పచెప్తున్నారు. మరి ఆయన మామూలు సందేశాన్ని మీరు అందరూ కూడా ఆలోచించవలసిందిగా కోరుతూ జై జగన్, జై జిల్లా, జై జిల్లా, జై జిల్లా. Thank you. మరి.